ఈ రాష్ట్రంలో ఎన్ని సంఖ్యలో ఓవైపు ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్లు అప్పు చేసి లే
అంటే మీ వాళ్ళ మీద మీకు అనుమానం ఉంది, మీ ప్రభుత్వాన్ని పడగొడుతున్నారంటే మీ వాళ్ళ మీద మీకు అనుమానం ఉంది, మీ అరవై నాలుగు మంది మీద మీకు అనుమానం ఉంది
మీ అరే మీ మా వాళ్ళ మీద మా వా మా వాళ్ళ మీద అనుమానం లేదు.
అంతే కదా. మీ అరవై నాలుగు మంది మీ దగ్గర ఉంటే ప్రభుత్వం వాళ్ళు ఎట్ట పడగొడతారు?
వాళ్ళు కుయుక్తులు పడుతున్నారు, కుట్రలు పడుతున్నారు, వాళ్ళు కుయుక్తులు పడుతున్నారు, కుట్రలు పడుతున్నారు.
మీ అరవై నాలుగు మంది మీద అరవై నాలుగుకు ఉన్న గ్రూప్ లీడర్స్ ముగ్గురు నలుగురు మీద అనుమానం ఉంది కాబట్టే మీరు పక్క నుంచి తెచ్చి అరువు తెచ్చుకొని పెట్టుకుంటున్నారు.
అందుకే మీ మేము లే లే లేదబ్బా లే రజనీకాంత్ గారు లేదు, మేమందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. గ్రూపులు అనేటివి లేవు. వంద రోజుల్లో ఏ ఒక్కరు కూడా ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కలిసికట్టుగా ఏ విధంగా పనిచేసారో మీరు చూసారు. సమీక్షలు, సమావేశాలు, సభలు, రా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఆరు గ్యారెంటీ అమలు చేసినప్పుడు మేమందరం కూడా ఎలా కలిసి ఉన్నాం మీ అందరికీ తెలుసు. ఈరోజు మీరు అంటున్నట్టుగా అసలు మరి కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు అనేది లేదు. అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి మా నాయకత్వం అంతా కూడా ఏకమవుతున్నది.
రైట్,
మా నాయకత్వం అంతా కూడా ప్రజలకు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన అందించాలని లక్ష్యాలు ముందుకు పోతున్నాం.
ఓకే
అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసి ఈరోజు మా పార్టీలోకి వస్తున్నట్టు వారికి ఎన్నికల సమయంలో మా నాయకుడు పీ సజెషన్లో గేటు తెరిచిన ఉంటే ఇప్పుడు ఒకరు ఎంపీ, ఒకరు ఎమ్మెల్యే, మరో ఎంపీ, మరో ఎంపీ ఇంతకుముందు రావడం జరిగింది.
భాను గారు, ఓకే ఓకే
ఈరోజు మేమేమంటుంటే వ్యూహ ప్రతి వ్యూహాలు మాకు తెలుసు అనే మాట చెప్తున్నాం. ఈరోజు ఇంకొక మాట మీకు నేను చెప్పదలుచుకున్నాను, ఒక ఒక విషయాన్ని దీ మీ ద్వారా ప్రజలకు కూడా. ఈరోజు ప్రతి స్పీకర్ దగ్గరికి దా క్యూ కడుతున్నారు వీళ్ళు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడున్న స్పీకర్ మధుసూదన్ చారి గారు, పోచన శ్రీనివాసరెడ్డి గారు మా దరఖాస్తులను స్వీకరించిరండి. స్వీకరించిన తర్వాత దానిపై చర్యలు తీసుకున్నారండి.
సార్ సార్ మీరు నాన్న ఆర్ శ్రీనివాస్ గారు ఈ సందర్భంగా ఈ సందర్భంగా మీరు ఒక మాట వినాలి.
అందుకే మేము దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ
అప్పుడున్నది దొరల ప్రభుత్వం, అప్పుడున్నది నియంకృత నియంత్రిత ప్రభుత్వం, అప్పుడు స్వేచ్ఛ లేని ప్రభుత్వం. ఇప్పుడుంది ప్రజాస్వామ్య ప్రభుత్వం, మా మాట్లాడే హక్కున్న ప్రభుత్వం, విజ్ఞాపనలు తీసుకునే ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం.
yeah yeah yeah
మరి ఆ ప్రజాప్రభుత్వానికి గతంలో ఉన్న నిరంకుశ ప్రభుత్వానికి డిఫరెన్స్ ఉండాలి కదా.
yeah
అప్పుడున్న నిరంకుశ ప్రభుత్వంలో స్పీకర్ రిక్వెస్ట్ తీసుకోలేదు, ఇప్పుడు మీరు ప్రజాప్రభుత్వాలు తీసుకోవాలి కదా.
అందుకే ప్రజ వారు ఇచ్చిన దరఖాస్తు మా స్పీకర్ గారు తీసుకుంటారు, ఇబ్బంది లేదల్లా. ప్రజాపాలన ఐదు సంవత్సరాలు కొనసాగాలని చెప్పని మేము ముందుకు పోతున్న క్రమంలో మా ప్రభుత్వ పథకాలు ఆకర్షణ వస్తున్నటువంటి వారిని మేము తీసుకునేటువంటి కార్యక్రమం ఎన్నికల ముందు గేటు తెరిచిన స్వయం మా పీ సజ్జలు స్వయంగా చెప్పింది కదా. ఈరోజు కాపాడు. నేను అంటున్నా ఒకటి రజనీకాంత్ గారు, ఈ వంద రోజుల్లో ఈ వంద రోజుల్లో రజనీకాంత్ గారు ఈ వంద రోజు ఈ ఈ వంద రోజు ఒక రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు ఈ వంద రోజుల్లో అసెంబ్లీ
అదే కదా ప్రాబ్లం. మీ మీ పీసీసీ అధ్యక్షుడుగా మీ పీసీసీ పీసీసీ అధ్యక్షుడు కమ్ ముఖ్యమంత్రి డైరెక్ట్గా ఆయన గేట్లు ఓపెన్ చేస్తే ఇంకా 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 మీరు రాజ్యాంగ పరిరక్షణ ఇవన్నీ ఎక్కడ ఉంటాయి?
రాజ్యాంగ పరిరక్షణ కాపాడతాం. ఒక విషయాన్ని గమనించండి, ఈ వంద రోజుల్లో రెండు దఫాల అసెంబ్లీ జరిగింది. అసలు వాళ్ళ నాయకుడు అసెంబ్లీకి వచ్చిందా అండి? అసెంబ్లీకి రావాలనే ఆలోచన లేనప్పుడు ఆయనతో ఎందుకుంటారు ఆ ఎమ్మెల్యేలు కూడా? అసలు ప్రతిపక్షంలో వచ్చి నాయకుడిగా వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం సూచనలు చేయాల్సిన వాడు ఆయననే దిగజారిపోయి కేసీఆర్ గారు ఓ రకంగా మొహం చాటేసిన సందర్భంలో ఆయన వెంట ఎమ్మెల్యే ఎట్లా ప్రయాణం చేస్తారనుకుంటున్నారు? ఆయన వందరు అసెంబ్లీకి ఎందుకు రాలేకపోయిండు కేసీఆర్ గారు?
రైట్ రైట్ భానుగారు భానుగారు ఒకటి ఓకే, కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరిచింది.
రెండు దఫాలుగా అసెంబ్లీ నడిచింది, ఇంచుమించు పదిహేను పదహారు రోజులు నడిచినప్పుడు.
ఒక నిమిషం ఆది గారు, ఒక నిమిషం.
అందుకే వాళ్ళ ఒకరి రజనీకాంత్ వాళ్ళ పార్టీ నేతల పైన అధికారపై నమ్మకం లేదు. మునిగిపోయిన నావలు ఎవరు ఉంటారండి?
Right right right.
మునిగిపోతున్న నావు కాబట్టి ఈరోజు ప్రజా.